చిన్నతనంలో పిల్లల అభిరుచిని తల్లిదండ్రులు గుర్తించి ప్రోత్సహిస్తే ఆయా రంగాల్లో వారు తప్పకుండా రాణిస్తారు. తర్ఫీదిస్తే జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరుస్తారు. ఇందుకు నిదర్శనం విజయవాడ విద్యార్థులు. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో జాతీయ, అంతర్జాతీయ స్థాయి స్విమ్మింగ్లో పతకాలు కొల్లగొడుతున్నారు.
ప్రతి ఒక్కరిలో ఏదో ఒక నైపుణ్యం ఉంటుంది. దానిని గుర్తించి వారి ప్రతిభకు పదును పెడితే అద్భుతాలు సృష్టిస్తారు. ఈత కొలనులో దూసుకుపోతున్న ఈ విద్యార్థులే అందుకు నిదర్శనం. విజయవాడకు చెందిన గిరీష్, మేఘన, హర్షిక, మానస నగరంలోని కేఎల్ రావు నగర్ స్విమ్మింగ్ పూల్లో శిక్షణ తీసుకుంటున్నారు. ఓవైపు చదువులో రాణిస్తూనే మరోవైపు ఈతలో ప్రతిభ కనబరుస్తున్నారు. ఈత కొలనులో పోటీకి దిగితే చేపల్ని తలపిస్తూ పతకాల పంట పండిస్తున్నారు. జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఇప్పటికే పలు పతకాలు సాధించారు.
నేను 3 ఇయర్స్ నుంచి నా కెరీర్ స్టార్ట్ చేశాను. పేరెంట్స్ ప్రోత్సాహంతో, సార్ ప్రోత్సాహంతో నేను స్విమ్మింగ్లోకి వచ్చాను. ఇప్పుడు నేను నేషనల్స్ వెళ్ళాను, 4 నేషనల్స్ వరకు వెళ్ళాను. సర్టిఫికెట్స్ కూడా ఉన్నాయి, మెడల్స్ కూడా వచ్చినాయి. రోజు 2 అవర్స్ ప్రాక్టీస్ చేస్తాం ఇక్కడ. సాయంత్రం వర్కౌట్స్ జరుగుతాయి. ప్రాక్టీస్ చేశాక 1 to 2 months ముందు బాగా ఇంకా ఎక్కువ వర్కౌట్ చేసి కాంపిటీషన్స్కి ప్రిపేర్ అవుతాం. మార్నింగ్ కాలేజెస్ జరుగుతాయి. మార్నింగ్ 6 o'clockకి కాలేజీకి వెళ్తాను. 3-2 కల్లా వచ్చేస్తాను. ఇంకా రెస్ట్ తీసుకొని సాయంత్రం మళ్ళీ స్విమ్మింగ్కి వస్తాను. హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పి నేను స్విమ్మింగ్ ఎంచుకున్నాను.
నేను స్విమ్మింగ్ జాయిన్ అయ్యి 8 సంవత్సరాలు అవుతుంది. చాలా కాంపిటీషన్స్ పార్టిసిపేట్ చేశాను, అలాగే గెలిచాను. నేషనల్ పదవి కూడా వరకు వెళ్ళాను. ఒక 5 వేరే స్టేట్స్కి వెళ్ళాను. 20 గోల్డ్, 18 సిల్వర్, ఇంకా 20 బ్రాంజ్ మెడల్స్ ఉన్నాయి. కేరళ, ఢిల్లీ, తర్వాత బెంగళూరు, ఇంకా హైదరాబాద్లో పాల్గొన్నాను. మా నాన్న ఇంకా సార్ వల్ల ఇక్కడి వరకు రాగలిగాను. రోజు 2 గంటలు స్విమ్మింగ్లో, బయట రన్నింగ్, ల్యాండ్ వర్క్ అంతా చేస్తాం. నేషనల్ మెడల్ రావాలి అని కోరుకుంటున్నాను. దానికోసం రోజు 2 గంటలు ప్రాక్టీస్ చేస్తున్నాను డైలీ.
నేను స్విమ్మింగ్ 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. నేను ఒక 4 నేషనల్స్ పార్టిసిపేట్ చేసా అండ్ వాటర్ పోలోలో కూడా ప్రాక్టీస్ చేసా. నేషనల్ 2 టైమ్స్ బెంగళూరులో, ఒకసారి మైసూర్ అండ్ ఇంకొకసారి ఇండోర్లో మాండ్యా మహేష్ అక్కడ ప్రాక్టీస్. దగ్గర ఒక బ్రాంజ్ మెడల్ అండ్ 4 గోల్డ్, ఒక సిల్వర్. నేను ఫ్యూచర్లో నేషనల్స్లో మెడల్స్ కొట్టాలని అనుకుంటున్నాను, గోల్డ్ మెడల్స్. ఒలింపిక్స్కి వెళ్ళి మంచి మెడల్స్ సాధించాలి.
కేఎల్ రావు నగర్కు చెందిన మానస పుట్టుకతోనే దివ్యాంగురాలు, చెవిటి, మూగ. కానీ తనలోని లోపాల్ని తలచుకొని బాధపడలేదామె. తండ్రి ఈత కొలనులో పనిచేస్తుండటంతో ఆమెకు ఈత నేర్పించాలని భావించాడు. తండ్రి ప్రోత్సాహంతో తనలోని వైకల్యాన్ని అధిగమించి ఈత కొలనులో దూసుకుపోతోంది. శిక్షకుడు రఫీ సైగల ద్వారా ఆమెకు ఈతలో మెళకువలు నేర్పిస్తూ సానపెట్టారు. దీంతో రాష్ట్ర స్థాయిలో డెఫ్ అండ్ డమ్ కేటగిరీలో పలు విభాగాల్లో ప్రతిభ కనబర్చి పతకాలు కొల్లగొట్టింది. ఒలింపిక్స్ లో పాల్గొని పతకం సాధించడమే లక్ష్యంగా సాధన చేస్తున్నట్లు ఆమె తెలిపింది.
స్విమ్మింగ్ పూల్లోనే నేను ఆపరేటర్గా వర్క్ చేస్తున్నాను. అయితే నాకు ఇక్కడే స్విమ్మింగ్ చేయటం వలన మా పిల్లలకు కూడా నేర్పిద్దామనే ఉద్దేశంతో మా అమ్మాయిని తీసుకొచ్చి 2008లో జాయిన్ చేయటం జరిగింది. 2003లో పుట్టింది. అయితే ఈమెకి డెఫ్ అండ్ డమ్ అనేది మాకు 2006 ఆ టైంలో తెలవటం జరిగింది. నేషనల్ డెఫ్లోనే కాకుండా మామూలు వాటిల్లో కూడా అన్ని గోల్డ్ మెడల్ సాధించటం జరిగింది. వైజాగ్లో కానీ కాకినాడలో కానీ ఈ మధ్యనే సీనియర్స్లో ఒక గోల్డ్, 2 సిల్వరు సాధించడం జరిగింది. మొత్తం వచ్చేసరికి జనరల్గా అయితే 18 మెడల్స్, గోల్డ్ కానీ సిల్వర్ 12 కానీ, బ్రాంజ్ అయితే ఒక 27, 28 దాకా బ్రాంజ్ ఉంది.
శిక్షకుడు రఫీ విద్యార్థులకు శిక్షణ ఇచ్చి ఈత కొలనులో మెరికల్లా తయారు చేస్తున్నారు. 10 ఏళ్లుగా ఈతలో శిక్షణ తీసుకుని ఎంతో మంది రాష్ట్ర, జాతీయ స్థాయిలో పతకాలు సాధించారని తెలిపారు.
ఇక్కడ డాక్టర్ కేఎల్ రావు స్విమ్మింగ్ పూల్లో నేను గత లాస్ట్ 10 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. ఇక్కడ చాలామంది పిల్లలకి కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలా వచ్చిన వాళ్ళని కొంతమందిని మోటివేట్ చేసి ఇలా కాంపిటీషన్స్ ఉంటాయని చెప్పి వాళ్ళని డిస్ట్రిక్ట్ లెవెల్, ఆ తర్వాత స్టేట్ లెవెల్, ఆ తర్వాత నేషనల్ లెవెల్ అలా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. పిల్లలకి చదువుతో పాటు స్పోర్ట్స్ యాక్టివిటీ పెరగడం వల్ల వాళ్ళ హెల్త్కి బాగుంటుంది. వాళ్ళ ఇలా కాంపిటీషన్ చేయడం వల్ల వాళ్ళ సర్టిఫికేట్స్ అన్నీ వస్తాయి కదండి. వాళ్ళ స్టడీస్ తర్వాత ఏదైనా స్పోర్ట్స్ కోటాలో జాబ్స్కైనా లేకపోతే ఏదైనా.
చదువుకు ఈతకు సమప్రాధాన్యమిస్తూ విద్యార్థులు సాధిస్తున్న విజయాలు ఎందరికో స్ఫూర్తినిస్తున్నాయి.